మా వాళ్ళలానే మీరు కూడా టెన్షన్ పడ్డారా చికెన్ ఏం చేసింది అనేసి? ఇంకా ఇప్పుడైతే చూసేయండి ఏం చేశానో. ఆ చికెన్ అయితే మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. ఆ రైస్ అయితే సూపర్‌గా వచ్చింది. రైస్ ఏ మాత్రం కూడా వాసన రావట్లేదు. నాకు కూడా చిన్న డౌట్ ఉండే నీసు వాసనలాగా వస్తదేమో అనేసి. కానీ నీసు వాసన లాంటిదైతే ఏమీ లేదు. ఇంక ఇక్కడ చూసారు కదా! ఆయిల్‌లో అయితే నేను ఆనియన్, పచ్చిమిర్చి అలాగే కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కొంచెం మెంతికూర కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని దాని తర్వాత అయితే ఇందాక ఉడికించుకున్న చికెన్ ఉంది కదా! ఆ చికెన్ అయితే వేసుకున్నాను. వేసుకొనైతే దాంట్లోకి కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా, కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ అయితే వేసుకున్నాను. ఒకదాని తర్వాత ఒకటి. ఇవన్నీ అయితే మీకు చెప్పకపోతే మీరు ఇది ఏదో ఏదో వేస్తుంది, మాకు ఆ రెసిపీ ఏం అర్థం కావట్లేదు అనేసి అనుకుంటారనేసి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే చెప్పేసాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు అయితే ఎక్కువ దొరకలేదు అందుకనేసి. ఎప్పుడు రెగ్యులర్‌గా చేసుకునే వంటలే ఏం చేసుకుంటాను చెప్పండి. అప్పుడప్పుడు కొత్తగా ఇలా ట్రై చేస్తే మనసుకు హాయిగా, కడుపుకు నిండుగా ఉంటది కదా! మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. పొయ్యి మీద చేస్తున్నాను కదా! ఎంత బాగొచ్చిందో ఈ చికెన్ ఫ్రై అయితే. చికెన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే లాస్ట్‌లో కొత్తిమీర వేసి దించేసాను. ఇంకా ఇది తిన్న మా వాళ్ళ రియాక్షన్ అయితే నేను నెక్స్ట్ షార్ట్‌లో పెడతాను. రెసిపీస్ 2 కూడా చాలా అంటే చాలా బాగొచ్చాయి. చూస్తే మీకు కూడా నోట్లో నీళ్ళూరుతాయి. దీనికైతే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అని పేరు పెట్టాను. నువ్వు పెట్టడం ఏంది ఆల్రెడీ ఉంది అనేసి అనుకుంటారేమో, ఏదో అలా చెప్పానులెండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.